హరి ఓం నమ శివాయ, శివాయ నమః, శివాయ గురువే నమః. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి నరసింహస్వామి కట్లు విప్పేటటువంటి మంత్రము మరియు మనకు మనము ఎలాంటి మంత్రగాడు కానీ తంత్రగాడు కానీ ఎలాంటి క్షుద్ర ప్రయోగ విద్య నేర్చినా మన మీదికి శక్తి ప్రభావం పడకుండా, వాటు గాలి ధూళి ప్రభావం మన ఒంటిపైకి చేరకుండా మనకు మనము కట్లు వేసుకోవచ్చు. అంటే దిగ్బంధన కట్లు, దిగ్బంధన కట్లు కట్టుకోవచ్చు. మరియు స్వామి నారసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని మనకు ఎనిమిది దిక్కులుగా ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం, ఈశాన్యం, ఈ నాలుగు మూలలు, ఈ నాలుగు దిశలు, ఈ అష్టదిగ్బంధన కూడా ఈ మంత్రంతో చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వలన చాలా అద్భుతమైనటువంటి ప్రయోగాలు కూడా మనకు గోచరిస్తాయి. కనుక ఈ ఈ నరసింహస్వామి మంత్రాన్ని ఉపయోగించి సర్వదోషాలు భయాలను కూడా తీసివేసే మంత్రం ఇది. అసలు నరసింహస్వామి మంత్రాల్లో చాలా కొన్ని వేల మంత్రాలు ఉన్నవి. ఒక్కో మంత్రానికి ఒక్కో విధి కార్యక్రమం, ఒక ఒక తంతు క్రమం అనేది ఉంటుంది. ఒక్కో మంత్రానికి ఒక్కో యంత్రం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మా దగ్గరికి వచ్చిన తర్వాతనే మేము నేర్పించి పంపించడం జరుగుతుంది. సాధకులారా, దయచేసి అర్థం చేసుకోవాలి. ఎలా పడితే ఎలా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మంత్రాలని బీజాక్షరాలు తొలగించి సొంత ఊహకల్పితంగా రాస్తూ గ్రంథపూర్వకమైన ఆధారాలు లేనటువంటి మంత్రాలను ఎప్పుడు కూడా తీసుకోకూడదు. వాటిని సాధన చేస్తే కూడా రివర్స్ అయ్యి ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి గురువు ఆధారిత గ్రంథ ఆధారిత మంత్రాలని సిద్ధ మంత్రాలను మాత్రమే తీసుకోవడం వలన సిద్ధిస్తుంది. తద్వారా మనకు అన్ని రకాల దోషాలు తొలగిపోయి మనము మంత్రశాస్త్రం మీద అవగాహన కలగడమే కాకుండా పది మందికి బాగు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మనకు మనము బాగుపరచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మరొకసారి చెప్తున్నా, మరియు యూట్యూబ్లో కూడా మనకు ఛానల్ ఉంది, గురు మం గురుస్వామి యంత్ర మంత్రతంత్ర. అది చాలా సంవత్సరాల నుంచి కూడా చాలా విజయవంతంగా నడుస్తుంది. కొంత వందల మంది సంఖ్యలో వేల మంది కూడా మన దగ్గర శిష్యులు మంత్రాలు తీసుకొని నేర్చుకొని సాధన చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ అనే వేదిక ద్వారా కూడా పరిచయం చేయాలి గురుస్వామి అని చెప్పనని చాలామంది మనల్ని సంప్రదించడం వలన మరి ఇన్స్టాగ్రామ్ అనే సోషల్ మీడియా వేదిక ద్వారా కూడా మనం చెప్పడం జరుగుతుంది. మరి ప్రతి మంత్రాన్ని కూడా గురు కట్టడి గురు కట్టం ఉంటుంది. ఈ మంత్రాలన్నీ కూడా గురు సమక్షంలో గురుముఖత గురు స్వహస్తములచే యంత్రాన్ని కట్టుకొని సాధన చేసుకొని ఉపదేశం తీసుకోవాలి. గురువు లేని విద్యలు గుడి విద్యలు తర్వాత ఇబ్బందులు అవుతాయి. ప్రతిదానికి కూడా కొన్ని క్రమ పద్ధతులు ఉంటాయి చేసుకునే విధి విధానాలు. అవి మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము చెప్తాం. ఒకసారి ఈ మంత్రాన్ని చెప్తాను వినండి. సాధకులు వచ్చే ముందు మాకు ఫోన్ చేసి సంప్రదించి రావాలి.
నరసింహస్వామి కట్టు విప్పే మరియు కట్లు వేసి సర్వదోషాలు భయాలు తీసివేసే మంత్రం. ఓం బుగబుగ నరసింహ కట్టు కట్టు ఒడలు కట్టు, బుగబుగ నరసింహ దిశలు కట్టు, ఓం అఘోర నరసింహ పరమంత్రముల కట్టు, ఓం జ్వాలా నరసింహ పరయంత్రముల కట్టు, ఓం దుష్ట ప్రతిపాతక నారసింహ మమ శత్రువుల కట్టు, ఓం లక్ష్మీ నారసింహ శత్రువాక్కుల కట్టు, ఓం క్షాం క్షీం క్షుం శత్రు బలంబుల కట్టు, ఓం క్షం క్షహ పర ఉచ్చాటన భేదనంబుల కట్టు కట్టు కొట్టు కొట్టు ఉచ్చాడు ఉచ్చాడు ఉచ్చాట హుం హుం ఫట్ ఫట్ స్వాహ. చాలా మంచి మంత్రం. ఓం బుగబుగ నరసింహ కట్టు కట్టు తిరుడు కట్టు, బుగబుగ నరసింహ దిశలు కట్టు, ఓం అఘోర నరసింహ పరమంత్రముల కట్టు, ఓం జ్వాల నరసింహ పరయంత్రముల కట్టు, ఓం దుష్ట ప్రతిపాతక నరసింహ శత్రువుల కట్టు, ఓం లక్ష్మీ నరసింహ శత్రు వాక్కుల కట్టు, ఓం శ్రాం క్షీం క్షుం శత్రు బలంబుల కట్టు, ఓం క్షం శ్రాహ పర ఉచ్చాటన భేదముల కట్టు కట్టు కొట్టు కొట్టు ఉచ్చాడు ఉచ్చాడు ఉచ్చాటన హుం హుం ఫట్ స్వాహ. చాలా చాలా పవర్ గల మంత్రం ఇది. ఈ మంత్రాన్ని తీసుకొని పది మందికి బాగు చేస్తూ మీరు బాగుపడుతారని ఆశిస్తూ హరి ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమో నారాయణాయ నమః.